నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపడతారు. వ్యాపారాల్లో మధ్యవర్తిత్వాల యొక్క అవసరాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ నాయకులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి ఆహార పదార్థాలు అందించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు వ్యక్తిగతమైనటువంటి పనులను చేపడుతూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ప్రణాళికలు అవసరమవుతూ ఉంటాయి. ఇక ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి ఫలములను దానం చేయటం మంచిది. మిథున రాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉంటుండాలి. కుటుంబ సభ్యులకు తెలిసినటువంటి వ్యక్తులకు కలిగినటువంటి అనారోగ్యాల కారణంగా వారిని కలుసుకొని పరామర్శలు చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీ పరిచయాలు సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. వ్యాపార విషయాల్లో బేరసారాలు ముందుకు వస్తూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరిలో కూడా ప్రాధాన్యతగా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు ఈరోజు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. తాము అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రణాళికలతో కూడుకొని ఉంటాయి. రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ప్రజ్ఞావివర్ధన స్తోత్రమును పారాయణం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు ఊహించనటువంటి సంఘటనలు చోటు చేసుకునే సందర్భాలుంటుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మీకున్నటువంటి గౌరవాలు కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు సమయానుకూలంగా కొన్ని రకాల అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో సామాజిక గౌరవాలను పెంచుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. భాగస్వామ్య అనుబంధాలు బలపడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి తులసీ దళములతో పూజించటం, రామనామాన్ని అధికంగా జపం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు అప్పులు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడిని అధిగమించే ప్రయత్నం చేయాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమతు స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం, తాంబూలమును సమర్పణ చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు గృహ నిర్మాణాది విషయాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. సామాజిక గౌరవాలు పెంచుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువుల విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో స్థాయిని మించి వ్యవహరించటం మంచిది కాదు. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుని సమయమును వృధా చేసుకునే పరిస్థితులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, పెరుగన్నమును నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.